చూడు, ఈ ప్రపంచంలో చుట్టుపక్కల వారి విమర్శలకు, మాటలకు భయపడి ఎన్నోసార్లు మన అసలు స్వరూపాన్ని పక్కన పెట్టి తెలియకుండానే అనేక రకాల ముసుగులు ధరించి అవసరమైతే ఇష్టం లేకున్నా మనల్ని మనం బలవంతంగా మార్చుకొని నటిస్తూ జీవిస్తూ ముందుకెళ్తుంటాం. దీనికి కారణం భయం, ధైర్యం లేకపోవడం. నేను మీకు ఇక్కడ ఒకటి తెలియజేస్తున్నా, వినండి. చాలామంది అంటారు ధైర్యవంతులకి భయం ఉండదని. దాన్ని మీరు తప్పుగా అనుకోవద్దు. ప్రతి మనిషికి భయం ఉంటుంది, అది సహజం. కానీ అది మనం చేరాలనుకున్న లక్ష్యాన్ని ఆపకూడదు. నిజమైన ధైర్యం అంటే భయాన్ని జయించి ముందుకు వెళ్ళడం. ఉదాహరణకి తీసుకుంటే యుద్ధంలోకి వెళ్ళే సైనికుడు కూడా భయపడతాడు. కానీ దేశం కోసం ఆ భయాన్ని వెనక్కి నెట్టి ముందుకు దూసుకెళ్తాడు. తనలో అప్పుడు కలిగేదే నిజమైన ధైర్యం. గుర్తుంచుకో, ఓటమి ఎదురైనప్పుడు భయం వేస్తుందా నీకు? ఇక్కడ మనం అందరం ఆ ఓటమిని చూసి భయపడతాం, అలసిపోతాం. కానీ మనం నిజంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటి? ఓటమి ఎదుర్కొన్నాక కూడా అందులోని పాఠాన్ని తెలుసుకుని దాన్ని ఒక గుణపాఠంగా మార్చుకుని మళ్ళీ లేచి నడవడం. అలాంటి మనస్తత్వమే నీ నిజమైన ధైర్యం, గెలుపు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, విసుగొచ్చేటప్పుడు కూడా పోరాడే మనసే నిజమైన ధైర్యాన్ని చూపుతుంది. ఎలాగంటే, నీ జీవితంలో విసుగొచ్చి ఒత్తిడి లేదా నిరాశ, నీ పనిలోనైనా వాటెవర్ ఇవన్నీ వస్తాయి. ఆ సమయంలో కూడా నీ ప్రయత్నం ఆపకు, ముందుకు సాగు. అప్పుడు నువ్వే ధైర్యానికి చిహ్నం. నిజమైన విజయం సాధించాలంటే మధ్యలో ఆగిపోకూడదు. పోరాడే మనసే మనల్ని మనిషిగా మారుస్తుంది. నువ్వు ఇంకొకటి గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం సరైన దారిలో ఉంటే ఎవరికి మనం నచ్చే అవసరం లేదు. ఎదుటి వాడికి నచ్చడం కోసం మనల్ని మనం అవసరానికి మించి మార్చుకునే అవసరం నీకు అస్సలు లేదు. అంతే. చివరగా నేను చెప్పేది ఏంటంటే, నిజమైన ధైర్యం అంటే నువ్వు నువ్వుగా ఉండటమే. వెళ్ళు, నువ్వు నీలా ఉండి ధైర్యంగా విజయం సాధించి ప్రపంచాన్ని ఎదుర్కో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ వస్తుంది, నొక్కండి. నోటిఫికేషన్ ఆల్ సెట్ చేసుకోండి.